విజయనగరం జిల్లా కొండవెలగాడ, విశాఖ జిల్లా నీమలపాడులో అతిసారం ప్రబలడంపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ స్పందించారు. వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించిన ఆయన ఆ గ్రామంలో తీసుకున్న చర్యలపై ETV ఆంధ్రప్రదేశ్తో మాట్లాడడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. మరింత సమాచారం మంత్రి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాస్ గారు, కొండవెలగాడ, నీమలపాడు వాసులుని అతిసారం నుంచి కాపాడేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అమ్మా, సెలవుగానే మా డిఎంఎన్హెచ్ఓని ఆన్లైన్ మెడికల్ టీమ్స్ ని వెళ్ళమని చెప్పాం. ఒక 5 కేసులు రికార్డ్ అయినాయి. వాళ్ళకి వైద్యం అందిస్తాం. అలాగే మొత్తం ఒక సర్వైలెన్స్ టీం పెట్టి మొత్తం అంతా చూడమని చెప్పాం. అక్కడ medical team 24 hours medical team ఉండి హౌస్ టు హౌస్ సర్వైలెన్స్ కూడా చేయమని చెప్పాం. డిఎంఎన్హెచ్ఓ ఎడ్లొచ్చారు, ఎడ్లొచ్చి 5 కేసులు ఉన్నాయన్నారు. కంటిన్యూస్ గా మానిటర్ చేయమన్నాం. ప్రభుత్వం అన్ని విధాలా సిద్ధంగా ఉందమ్మా. దీన్ని
అయితే మంత్రి గారు, ఇప్పటికే అతిసారంతో 5 చనిపోయారు, మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉందని కూడా తెలుస్తోంది. అయితే ఈ గ్రామస్తుల్లో భయం పోగొట్టడానికి ప్రభుత్వ పరంగా ఏం చర్యలు తీసుకుంటున్నారు?
డెఫినెట్ గా అది డిఎంఎన్హెచ్ఓ వెళ్ళి చూసి వచ్చి నాకు చెప్పిందమ్మా. ఇప్పుడు సిచ్యువేషన్ అండర్ కంట్రోల్, లేకపోతే నేనే బయలుదేరి వెళ్ళిపోతానమ్మా. వెళ్ళి తప్పకుండా ఇప్పుడు మా కమిషనర్ ని, మా డిహెచ్ ని, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ ని ఆయన పంపిస్తాను. పంపించి అక్కడ తీసుకోవాల్సింది continuous monitoring, house to house surveillance చేయిస్తాం.
అయితే మంత్రి గారు, రాబోయే కూడా వర్షాలు పడే సీజన్ కాబట్టి మిగతా ప్రాంతాల్లో కూడా ఆరోగ్యపరమైన అంటే గిరిజన ప్రాంతాల్లో కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంది కదా, దానికి సంబంధించి మీరు ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకుంటున్నారు?
అన్ని చోట్ల ఈ స్ప్రేయింగ్ చేసేయమని చెప్పామమ్మా. ముందు 2 విడతలు స్ప్రేయింగ్ చేసి ఈ వాటర్ బోర్న్, వెక్టర్ బోర్న్ రెండింటికి కావాల్సిన చర్యలన్నీ తీసుకోమని చెప్తాం. తర్వాత మనం ఎక్కడ ఎటు మందులు అన్ని చోట్ల స్టాక్ ఉండేట్టు చూస్తున్నాం. తర్వాత ఈ ప్రతి చోట ప్రతి జిల్లాలోనూ దీన్ని చేసి అందులో ట్రైబల్ ఏరియాకి స్పెషల్ గా తీసుకోమని చెప్తాం. దాంతోపాటు మాకు ఆఫీస్ లో కూడా, సెంట్రల్ ఆఫీస్ లో కూడా ఒక నోడల్ ఏజెన్సీని పెట్టి మనం దీనికి స్పెషల్ గా ఈ కమ్యూనికబుల్ డిసీజెస్ కి డెఫినెట్ గా దాని మీద చర్యలు తీసుకుంటామమ్మా. దీని మీద ఇప్పుడే నేను ఆల్రెడీ వెళ్ళి డిఎంఎన్హెచ్ఓ చెప్పాను. మీరు చెప్పిన తర్వాత వాళ్ళు వెళ్ళి చూసి వచ్చి నాకు రిపోర్ట్ చేశారు. ఇక తీసుకోకుండా నేను ఇంకా వేరే ఎక్స్ట్రా చర్యలు ఏం తీసుకోవాలో దాని మీద నేను ఇవాళే ఇన్స్ట్రక్షన్ చేసి రేపటికి వాళ్ళు వెళ్ళేట్టు నేను చూస్తానమ్మా. మా హెచ్ఓడీలు వెళ్ళేట్టు చూసి ఇంకా అది వ్యాప్తి చెందుకోకుండా అయిన వాళ్ళకు కూడా మెరుగైన వైద్యం అందేసి చర్యలు తీసుకుంటామమ్మా.
ధన్యవాదాలు మంత్రి గారు.